Hello students, welcome back to our channel. ఏపీడిఎస్సికి prepare అవుతున్న స్టూడెంట్స్ అందరికీ మన టెలిగ్రామ్ గ్రూప్లో డైలీ ఫ్రీ ఆన్లైన్ టెస్టులు కండక్ట్ చేస్తున్నాం. ముందుగానే ఒక షెడ్యూల్ ఇచ్చి ఆ షెడ్యూల్కి సంబంధించిన సిలబస్ పైన మీకు డైలీ ఈ గ్రాండ్ టెస్టులు ఉంటాయి. మీకు కనుక ఇంట్రెస్ట్ ఉంటే వెంటనే మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. టెలిగ్రామ్ గ్రూప్ యొక్క లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాము. ఈ వీడియోలో జీకే టాపిక్ మనం డిస్కస్ చేస్తున్నాము. దాని కంటిన్యూషన్ చూద్దాము. 17th question, వేదాలకు తరలిపొండి అనే నినాదాన్ని ఇచ్చినవారు? దయానంద సరస్వతి. భారత్లో గాంధీ ప్రారంభించిన తొలి ఉద్యమం? చంపారణ్ ఉద్యమం. విమానాల రాకపోకలను పసిగట్టడానికి వాడే పరికరం? రాడార్. ఇస్రోను ఏ సంవత్సరంలో స్థాపించారు? 1969లో. భారత అంతరిక్ష పరిశోధనా సంస్థ పితామహుడు ఎవరు? విక్రమ్ సారాభాయ్. ప్రపంచ మలేరియా దినోత్సవం ఎప్పుడు జరుపుకుంటారు? April 25th. ఎఫ్డిఐను విస్తరిస్తే? Foreign direct investment. ప్రపంచ వాతావరణ సంస్థ ప్రధాన కార్యాలయం ఎక్కడ ఉంది? జెనీవా. అంగోలా రాజధాని? లువాండా. నక్షత్రాల రంగులు వేటిని తెలుపుతాయి? ఉష్ణోగ్రతను తెలుపుతాయి. దేశంలో కాలుష్య నివారణ చట్టాన్ని ఎప్పుడు తెచ్చారు? 1981లో. వెనిజులాలో గల అతి ఎత్తైన జలపాతం? ఏంజెల్ జలపాతం. అజంతా చిత్రాలు ఎవరి కాలం నాటివి? గుప్తుల కాలం నాటివి. చీకటి ఖండం అని ఏ ఖండాన్ని పిలుస్తారు? ఆఫ్రికా. ప్రపంచంలో తొలి బుల్లెట్ రైలును ప్రారంభించిన దేశం? జపాన్. గ్రామసభ అధ్యక్షుడు? సర్పంచ్. మన టెలిగ్రామ్ గ్రూప్లో ఏపీడిఎస్సికి సంబంధించిన డైలీ ఫ్రీ ఆన్లైన్ టెస్టులు కండక్ట్ చేస్తున్నాము. అలాగే పీడిఎఫ్ బిట్స్ కూడా మీకు అందుబాటులో ఉంటాయి. ప్రాక్టీస్ బిట్స్ కూడా అందుబాటులో ఉంచాము. అందరూ మన టెలిగ్రామ్ గ్రూప్లో వెంటనే జాయిన్ అవ్వండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.